లడ్డు చేస్తున్నానండి ఇవాళ. Dry seeds లడ్డు చేస్తున్నానండి. అండి ఖర్జూర పళ్ళు అరకిలో తీసుకున్నానండి. ఇవి లోన గింజ కూడా తీసేసాను. ఇది ఈ పావు కిలో తీసుకున్నానండి గుమ్మడి గింజలు. ఇవేమో వాటర్ మిలన్ గింజలు, ఇవేమో అవిసె గింజలండి, కొద్దిగా వేస్తున్నాను. సన్ఫ్లవర్ గింజలండి ఇవి. ఇవి కూడా పావు కిలో తీసుకున్నానండి. ఇవి కొంచెం లైట్గా వేపుకోవాలండి. వేపుకొని ఇదేమో మిక్సీకి పట్టేస్తానండి.
ఇవి కొంచెం లైట్గా వేపుకోవాలండి. పచ్చివాసన ఉంటుంది కదా, అది లేకోకుండా మనం కొంచెం వేయించుకుంటే లడ్డు చుట్టుకుంటే బాగుంటుందండి. వేయించుకుని లడ్డు చుట్టుకుంటే
మనకు ఈ గింజలు వేయించుకోవడానికి ఎటువంటి నూనె, నెయ్యి అవసరం పడదండి. ఇలా వేయించుకుంటేనే మంచిగా టేస్ట్గా ఉంటుంది.
వేగిపోయినాయండి. ఇట్లా వేగితే చాలు, తీసేస్తున్నాను. సిమ్లో పెట్టే వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఇంకెంతేనండి, చాలు. ఇట్లా వేయించుకుంటే ఇవి కూడా తీసేస్తున్నాను. వాటర్ మిలన్ గింజలు వేస్తున్నానండి. ఇవి అవిసె గింజలు కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం వేపుకుంటే సరిపోయిద్దండి. కొంచెం వేగాలండి ఇది. ఈ లోపల ఇవి మిక్సీకి వేసేస్తానండి. ఈ మజ్జిగ సన్నగా కట్ చేసుకున్నట్ట మిక్సీకి వేసేస్తున్నాను.
ఈ మిగతా గింజలన్నీ కూడా మనం డైరెక్ట్గా అలా తింటేనే బాగుంటుందండి. మనకి నవలేటప్పుడు కూడా మంచి రుచి ఉంటుంది. సో మిక్సీకి అవసరం పడదు అవి. ఈ ఖర్జూర పండు మనం మిక్సీకి వేసుకుందాం.
ఇలా మిక్సీ వేసుకుంటే సరిపోయిద్దండి. ఇవి కూడా వేగిపోయినాయండి, ఇవి కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు ఈ ఖర్జూర పండు కూడా పొయ్యి మీద పెడుతున్నాను అండి. కొంచెం మెత్తదనం వస్తుంది, గుజ్జులాగా అవుద్ది అనమాట. పెడితే వేడి చేస్తాను.
పండు ఇలా వేడి చేసుకోవడం వల్ల మనకి లడ్డు చుట్టడానికి చాలా సులభంగా ఉంటుందండి.
పొయ్యి మీద పెట్టుకుని వేడి చేసుకుంటే మెత్తబడుద్దండి, సాఫ్ట్ అవుద్ది అనమాట. కొంచెం ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి.
అయిపోయిందండి, తీసేస్తున్నాను. ఇలా మెత్తగా వచ్చేస్తే చాలు. ఇప్పుడు మనం లడ్డూలు వేసి చుట్టుకోవటానికి పనికి వస్తుంది ఇలా ఉంటే.
ఈ గింజలన్నీ వేసాం కదండి, ఇందులో గుమ్మడి గింజలు, వాటర్ మెలన్ గింజలు, ఇప్పుడు ఈ ఖర్జూర పండుది కూడా వేసేస్తున్నాను.
తీపి కోసం వచ్చేసి మనం ఖర్జూర పండు తీసుకుంటున్నామండి. మనకి లడ్డు చుట్టడానికి కొంచెం చల్లారిన తర్వాత చుట్టుకుంటే బాగుంటుంది, లేదంటే కొంచెం చేయి కాలుతుంటుంది. చూసుకొని నిదానంగా లడ్డు చుట్టుకోవాలి.
వేడిగా ఉంది కదండి బాగా, అందుకని నిదానంగా కలుపుతున్నా.
గింజలు మొత్తం కూడా ఖర్జూర పండులో కలిసిపోవాలండి. అప్పుడు మనకి లడ్డు చుట్టేటప్పుడు బాగా వస్తుంది.
ఖర్జూర పండు అంతా దీనికి గింజలకి ఇప్పుడు లడ్డు చుట్టేసుకోవటమండి.
అవిసె గింజలు అనేది మనకి మిక్సీకి వేసుకుంటే రుచి కొంచెం ఎగటుగా అనిపిస్తుందండి. అలా కాకుండా మనం లైట్గా ఇట్లా వేయించుకుంటేనే నవిలేటప్పుడు చాలా బాగుంటుంది. అవిసె గింజలు చాలా మంచిదండి హెల్త్కి. దీంట్లో ఒమేగా ఫ్యాటీ 3 యాసిడ్స్ ఉంటాయి. గుమ్మడి గింజలు కూడా మనకి చాలా మంచిది. పొద్దుతిరుగుడు పువ్వు గింజలు ఉన్నాయి, పుచ్చ గింజలు ఉన్నాయి. మనం కావాలంటే ఇందులో బాదము ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఈ గింజలతోటి ఈ విధంగా లడ్డు ఇట్లానే బాగుంటుందండి టేస్ట్.
రోజుకు ఒక లడ్డు తిన్నా చాలండి, బలం వస్తుంది.
మీరు ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే మనం కొంచెం టైం తీసుకొని ఈ గింజలన్నీ నిదానంగా వేయించుకుంటే మనకి నవలేటప్పుడు మంచి రుచి వస్తుంది. ఆయిల్ మనం ఏం వేయలేదండి, బెల్లం వేయలేదు. తీపి కోసం ఉట్టి ఖర్జూరం ఒక్కటి వేసుకున్నాము. ఆ ఖర్జూరం ఒకటి చాలండి, మంచి టేస్ట్ ఉంటుంది.
అయిపోయినాయండి.
మంచి తీపిదనం అంతా మనకు ఖర్జూర పండులోనే వచ్చేస్తుందండి.
అయిపోయిందండి లడ్డు తయారు చేయటం. చాలా హెల్తీ అండి ఇది. రోజుకోటి తింటే చాలా మంచిది, పిల్లలకి చాలా మంచిది, మనం పెద్దవాళ్ళు తిన్నా కూడా చాలా మంచిది.
మంచి ప్రోటీన్ లడ్డు రెడీ అయిపోయిందండి. రోజు ఒకటి తిన్నా కూడా చాలు. మనకి ఇందులో వచ్చేసి పుచ్చగింజలు ఉన్నాయి, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు, మనకి అవిసె గింజలు వేసాము. మన తీపి కోసం వచ్చేసి ఖర్జూర పండ్లు వేసాము. సో ఇది రోజుకొక్క లడ్డు తిన్నా కూడా చాలా మంచి ఆరోగ్యానికి మంచి హెల్తీగా ఉంటుంది. సో ఈ లడ్డు మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి తప్పకుండా. Thank you so much. Please subscribe my channel. అన్ని సీడ్స్తో కలుపుకొని మనం లడ్డు తయారు చేసాము, Dry seeds laddu.
ఒకటి తిన్నా కూడా చాలా హెల్తీ అండి, చాలా మంచిది ఈ లడ్డు తింటే. AMMA Healthy Vantakalu ఛానల్కి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.